బాగా చదువు వేసుకున్నాడు. టౌన్ అంతా ఇంజనీరింగ్ చదివాడు, టౌన్ ప్లానింగ్ చదివాడు, కోర్సులు చదివాడు, లా చదివాడు, ఇన్ని చదివినాడు. పెద్ద మాకు మేము కూడా తెచ్చుకోవాలి. ఎట్లా?
అందరికీ నమస్కారం. ఈరోజు
పైకి లేపు.
YSRCP party office
ఇంకా
కి సంబంధించి గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఒకసారి మేము వెరిఫై చేసుకోవడం జరిగింది. తర్వాత ఈ బిల్డింగ్ అనేటువంటిది ఏ విధంగా ఉంది, దీని యొక్క పరిస్థితి ఏంటి అన్నది కూడా ఒకసారి గమనించడానికి వచ్చాం. అవన్నీ కూడా ప్రాసెస్లో ఉన్నాయి.
దేనికి ఇచ్చింది సార్ ఇప్పుడు సడన్గా? అంటే కొలతలేస్తాం కానీ దేనికి కానీ ఏదన్నా మీకు అంటే గత 15 రోజుల క్రితం కూడా ప్రొవిజన్ నోటీస్ ఏది ఇచ్చారంట కదా, కూలగొడతామని.
హైకోర్టు ఆదేశాలు.
దానిలో భాగంగా ఈ కొలతలు ఏమన్నా ఉన్నాయా సార్, లేకపోతే దాది ఇది అని డిఫరెంటా?
అది ఇప్పటికిప్పుడు చెప్పలేమండి మనం. అది ఇప్పటికిప్పుడు చెప్పలేము, మళ్ళీ చూసుకుని చేయాలి అవన్నీ.
అదే నోటీస్ ఇచ్చిన మాట వాస్తవమే కదా సార్, 15 రోజులు కూలగొడ అది
అవును, ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ పేపర్ మీద ఒకసారి పెట్టినవి మేము వెరిఫై చేసుకుని చెప్పాలి తప్ప ఆన్ గ్రౌండ్ ఇప్పటికిప్పుడు అయితే మనం చెప్పడం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హై కోర్టు ఆదేశాలు ఏమని ఇచ్చారు సార్?
హై కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయండి, డీటెయిల్డ్గా ఇచ్చింది జడ్జిమెంట్, ఆ జడ్జిమెంట్ కూడా ఉంది.
ఏమని ఇచ్చారు?
ఏమని ఇచ్చింది సార్ మామూలుగా? మామూలుగా ఏమని ఇచ్చింది?
అంటే ఏమని ఇచ్చిందంటే జడ్జిమెంట్ ఉంది ఆల్రెడీ.
అంటే కూలగొట్టమని ఇచ్చిందా? ఫస్ట్ కొలతలేయండి తర్వాత కూలగొట్టమని ఉందా?
అది ఒకసారి చూసి చెప్తాను, చూసి చెప్తాను. ఓకే.